Welcome to our channel. ఇక్కడ చూడండి, లోయర్ డివిజన్ క్లర్క్ సంబంధించినటువంటి పోస్ట్ అన్నమాట. ఇక్కడ ఒకసారి పోస్టులు చూసుకోండి. ఐదు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో నాలుగు, ఎస్సీకి ఒకటి, మొత్తం కలిపి ఐదు పోస్టులకు సంబంధించినటువంటి లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్టులు. ఇక్కడ పోస్ట్ కోడ్, అదేవిధంగా క్లాసిఫికల్కి సంబంధించినటువంటి గ్రూప్ సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అంటే గ్రూప్ సి లెవెల్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అన్నమాట. పే టూ ప్రకారం, అదేవిధంగా మనకి పంతొమ్మిది వేల నుంచి అరవై మూడు వేల వరకు రెండు వందల వరకు మనకి శాలరీ అనేది ఉంటుంది. అంటే బేసిక్ పే ఇరవై వేల నుంచి మనకు అన్ని అలవెన్సులు కలిపి అరవై మూడు వేల వరకు శాలరీ అనేది రావడానికి జరుగుతుంది. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మరియు, అంటే క్లియర్గా ఒకసారి చూడండి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఖచ్చితంగా ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే ట్వెల్త్ క్లాస్ అండి. ట్వెల్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్, ఏ క్యాండిడేట్, ఏ విభాగంలో పాస్ అయిన క్యాండిడేట్ అయినా సరే మనకి ఈ పోస్ట్కి అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ టైపింగ్ స్పీడ్ కూడా చూసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ వర్డ్స్, అంటే మనకి రోజుకు ఒక గంట సేపు టైప్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా మనకు కూడా వచ్చేస్తుందని కూడా గుర్తుంచుకోవాలి. ఇంటర్మీడియట్ అండి, మర్చిపోదండి. ట్వెల్త్ క్లాస్ అంటే పన్నెండవ తరగతి చదివిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా, అంటే అన్ని రకాలైనటువంటి విభాగాల్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అనేది జరిగింది. ఈ అప్పర్ డివిజన్ క్లర్క్లో చూసుకున్నట్లయితే మూడు పోస్టులు ఉంటాయి. ఇక్కడ గ్రూప్ సి కేటగిరీకి సంబంధించింది. పే ఫోర్త్ ప్రకారం, అంటే లెవెల్ ఫోర్త్ ప్రకారం మనకి ఇరవై ఐదు వేల నుంచి ఎనభై ఒక వేల వరకు మనకు శాలరీ అనేది ఉంటుంది ఇక్కడ సెలెక్ట్ అయిన సెలెక్ట్ అయినట్లయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే డిగ్రీ అండి. ఇక్కడ అప్పర్ డివిజన్ క్లర్క్కు అడిగిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే degree from recognized university of equivalent, అంటే డిగ్రీ ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్పర్ డివిజన్ క్లర్క్ అనేది పోస్ట్ అప్లై అయినా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోండి, ఐసీఎంఆర్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు కూడా చూసుకున్నట్లయితే మూడు పోస్టులు అండి. అన్రిజర్వ్డ్లో రెండు, ఎస్సీకి ఒకటి. శాలరీ కూడా ముప్పై ఐదు వేల రూపాయలు బేసిక్ పేగా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ minimum three years bachelor degree in discipline, అంటే ఇక్కడ చూడండి, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ డిగ్రీ చేసినటువంటి వర్క్స్, అంటే డిగ్రీ పూర్తయినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా ఈ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి ఎంఎస్ ఆఫీస్, పవర్ పాయింట్ అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలని ఇక్కడ మెన్షన్ అనేది చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఎక్కడి నుంచి వచ్చిందని చూసుకున్నట్లయితే ఐసీఎంఆర్ ఎన్ఐ ఆర్బీఐ నుంచి మనకి రావడం అనేది జరిగింది. National Institute for Research in. అయితే మనకి ఇక్కడ ఇక్కడ క్లియర్గా ఇంకొక కూడా డౌట్ రావచ్చు. ఇక్కడ మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన డేట్స్ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇక చూడండి, లింకు వెబ్సైట్లో ఉంటుంది. Will be provided soon అంటే అతి త్వరలో ఇస్తున్నామని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, అదేవిధంగా కంప్యూటర్ స్కిల్ ఏ విధంగా ఉందా కూడా మనకు అడ్మిట్ కార్డు, దానికి సంబంధించిన డేట్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని కూడా ఇక్కడ ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే దానికంటే ముందు మనకు ముందుగానే తెలుసుకోవడానికి నేను వెబ్సైట్ నుంచి క్లియర్గా అనేది డౌన్లోడ్ చేసుకొని మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అప్లికేషన్ డేట్స్ వచ్చినప్పుడే <clears throat> మీకు వెబ్సైట్ కూడా లింక్ ఇస్తాను, ఇక్కడ డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. డేట్స్ వచ్చినప్పుడే ఆటోమేటిక్గానే నేను వీడియో చేస్తాను. కామెంట్ సెక్షన్లో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో అడగండి. Okay friends, thank you.